ఫ్రెండ్స్, భారీగా మోసపోతున్న జనం ఐదు వందల నోట్లలో ఇది ఉంటే నకిలీ. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశంలో రెండు వేల నోట్ల రద్దు అనంతరం కొత్త ఐదు వందల నోట్లకు సంబంధించి నకిలీ నోట్ల చలామణి ఎక్కువగా పెరిగింది. అయితే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక వ్యవహారాల శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం ప్రస్తుతం దేశంలో చలామణిలో ఉన్న అత్యంత నకిలీ కరెన్సీ ఐదు వందల నోటు అని చెప్పింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మహాత్మా గాంధీ సిరీస్ ఐదు వందల నకిలీ నోట్ల సంఖ్య double one double seven double టూకు పెరిగింది. అయితే గత సంవత్సరాల్లో గుర్తించిన సంఖ్యతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల. అయితే రెండు వేల రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో nine one double one zero నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో eight five seven double one నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో double one double seven double two నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి. చలామణి నుంచి ఉపసంహరించుకున్న నకిలీ రెండు వేల నోట్ల సంఖ్య తగ్గిన తర్వాత నకిలీ ఐదు వందల నోట్ల సంఖ్య పెరిగింది. వాటిని చలామణి నుంచి ఉపసంహరించుకున్నప్పుడు నకిలీ రెండు వేల నోట్ల ప్ర ప్రసరణ గరిష్ట స్థాయికి చేరుకుంది. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరుగా ఉన్న నకిలీ రెండు వేల నోట్ల సంఖ్య రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఆరు వేల ముప్పై ఐదుకి చే పెరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ సంఖ్య మూడు వేల ఐదు వందల ఎనిమిదికి బాగా తగ్గింది. నకిలీ నోట్లు తయారు చేస్తున్న కేటుగాళ్ళు తమ దృష్టికి తమ దృష్టిని చలామణిలోని లేని రెండు వేల నోట్ల నుండి విస్తృతంగా చలామణికి వచ్చిన ఐదు వందల నోట్ల వైపు మళ్లించారని డేటా చూపిస్తుంది. ఏది ఏమైనా కానీ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కేంద్రం చెబుతోంది. Thank for watching friends.